అవును.
నిష్పక్షపాతంగా ఉండాలి అని. యా,
సార్ ఏంటి సిఎస్ జవహర్ రెడ్డి మీద ఆరోపణలు ఏంటి? ఉత్తరాంధ్రలో వేల కోట్ల రూపాయలు భూ అక్రమాలతో ఈయనకి సంబంధాలు ఉన్నాయని జనసేన డేటాతో సహా ప్రెస్ మీట్లు పెట్టి హడావుడి చేస్తుంది.
జనసేన కార్పొరేటర్ ఒక ఆయన నిన్న కూడా పెట్టారు.
కార్పొరేటర్ పీతల యాదవ్ అని.
ఇప్పుడు నేను అనుకుంటాను ఈ రెండు మూడు రోజుల్లో దీని మీద జరిగేదేమీ ఉండదు. ఎందుకంటే గవర్నమెంట్ లేదు, ఉండడం అంటే ఉంది లాంఛనంగా ఉంది, కానీ కొత్త ప్రభుత్వం రావాల్సిందే కదా. సో ఎన్నికలు అయిన తర్వాత ఎట్లాగో వాళ్ళే అధికారంలోకి వస్తూ ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు హడావుడి చేసే కంటే వచ్చిన తర్వాత ఆ పూర్తి వివరాలతో చూసుకోవడం చాలా మంచిది. రెండోది, ఓకే, విశాఖపట్నంలో చాలా భూమికి సంబంధించి చాలా ఆరోపణలు ఉన్నాయి. చంద్రబాబు కూడా సిట్ వేశాడు, దాని నివేదిక పూర్తి అప్పుడు బయటికి రాలేదు.
అవును,
అప్పుడు బీజేపీ విష్ణుకుమార్ రాజు కూడా, మీరు విశాఖ గురించి మీకు బాగా తెలుసు కదా, విష్ణు కూడా చేశారు.
విష్ణుకుమార్ రాజు హడావుడి చేశారు. నెక్స్ట్ అయ్యన్న పాత్రుడు చాలా గట్టిగా గంటవాసరావు డైరెక్ట్గా అటాక్ చేశారు.
అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు మధ్యలో చాలా నడిచింది. కాబట్టి ఇందులో ఒకరు కాదు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలని అనేక మంది మీద అనేక ఆరోపణలు ఉన్నాయి.
అవును.
విజయసాయి రెడ్డి మీద ఒక ఒక దశలో వచ్చాయి. సో రేపు ప్రభుత్వం రాగానే ఫలితం తీర్పు వచ్చి వాళ్ళ పవర్ స్టారే అదేదో అవుతా అదే అవుతారు ఇది అవుతారు అంటున్నారు కాబట్టి స్వయం
ఏమవుతారు సార్? నేను వింటలేదు అదేమని ఏమవుతారు పవర్ స్టార్?
భలేవారు, మీరే కదా ముందు డిసైడ్ చేసేది. భలేవాళ్ళు.
లేదు సార్, ఏంటి
వర్మ గారిని కూర్చోబెట్టుకొని మీరేమో మరో రూపమైన పిఠాపురం ఆయన కూర్చోబెట్టి అంతసేపు మాట్లాడారు.
ఆయన ఆయన ఇదే చెప్పారు సార్, గెలుస్తారని చెప్పారు తప్పించి ఆయన ఏదో అవుతారని చెప్పలేదే.
అని నేను మామూలుగా అంటున్నా, అంటే కీలక పాత్ర చక్రం తిప్పడం ఇవన్నీ ఉన్నాయి కదా, మరి అప్పుడు ఇలాంటి అంశాలన్నీ అక్కడ పెడితే నిజానికి కొంచెం రిజర్వ్ చేసుకొని ఎలాగో
అంటే ఇలాంటివన్నీ కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఎక్కువగా చేస్తుంది, కానీ జనసేన ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఆ డీటెయిల్స్ సేకరించడం ఏంటి అన్న దాని మీద బాగా చర్చ అవుతుంది.
లేదండి. వైజాగ్లో జనసేన కొంచెం యాక్టివ్ కదా ఉత్తరాంధ్రలో, అందులో ఈయన కార్పొరేటర్ కొంచెం అవన్నీ తెలిసిన వ్యక్తిలా ఉన్నాడు. ఇలాంటి ఆరోపణలు ఇదివరకు కూడా ఉన్నాయి. వాటిని ఏదైనా చట్టబద్ధంగా వాటిని విచారించడం తప్ప వేరే ఇంకేది రెండో మార్గం ఉంది. కానీ ఈ సమయంలో ఎన్నికల కమిషన్ ఏదో చర్య తీసుకుంటుందని నేను అనుకోను.
ఓకే, ఆఫ్టర్ రిజల్ట్ ఏదన్నా గవర్నమెంట్ ఫామ్ అవ్వాలి.
ఇది ఎన్నికల కమిషన్ అంతే కదా, ఎన్నికల కమిషన్ పరిధికి మించినటువంటి ఒక అంశం ఇది. ఇప్పుడు ఉదాహరణకు లేకపోతే అన్నీ ఇప్పుడు ఎన్నికల కమిషనే చూసుకోవచ్చు కదా, ఒకరి మీద ఒకరు చేసిన ఆరోపణలన్నీ.
అవును
వాళ్ళు ఏదైతే ఎన్నికల ప్రక్రియతో ముడిపడిందో అంతవరకు వాళ్ళు చూస్తారు, అంతేగాని ఇంకోటి ఏం లేదు. తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం అజెండాలో ఫస్ట్ పాయింట్గా ఇది పెట్టుకోమనండి, సరిపోతుంది కదా.
సార్, ఏంటి విశాఖ మీద?
నేను చెప్పేది రీజనబులే కదా.
అవును, విశాఖ మీద ఎక్కువ ఫోకస్ పడుతున్నారు సార్. ఎనిమిది తొమ్మిది పది విశాఖలో ఉన్న హోటల్స్ అన్నీ కూడా బుక్ చేశారట. తొమ్మిదిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం అంటూ పెద్ద ఎత్తున ప్రచారం. అయితే కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు, కొన్ని ఛానల్స్ అక్కడికి వెళ్ళి హోటల్ రూమ్స్ అన్నీ కూడా ఈ మూడు రోజులు కూడా చాలా ఖాళీగా ఉన్నాయని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్న నేపథ్యం ఎలా చూడాలి ఇది?
అంటే సత్యం ఈ రెండింటికి మధ్యలో ఎక్కడో ఉండి ఉంటుంది.
అంటే అస్సలు లేవు అనేది అంటే లేకుండా విశాఖ చాలా పెద్ద నగరం కదా. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, అక్కడ ప్రమాణ స్వీకారము ఇవన్నీ కూడా టెంపో పెంచడానికి, నిలబెట్టడానికి వైసీపీ చేస్తున్న ప్రయత్నం.
ఉమ్.
నిజానికి అంత ఇదేం అక్కర్లేదు.
అవును.
నాలుగో తారీఖు కౌంటింగ్ జరిగితే ఎనిమిదిన అంటే కావాల్సినంత టైం ఉంటుంది.
ఉమ్.
చాలాసార్లు ఇలాంటివి ఒక పూటలో నిర్ణయమై మీడియా కన్వే చేసి పెట్టేస్తూ ఉంటారు. అటువంటిది ఒక పదిహేను రోజుల నుంచి ఇదే ప్రమాణ ఇదంతా అంటున్నారంటే రెండు విషయాలు, వాళ్ళు విశాఖపట్నం మీద తమ పట్టును ఫిక్స్ చేసుకునే ఒక ప్రయత్నం ఇందులో చేస్తున్నారు. రెండోది, మేము రాబోతున్నాం, గెలవబోతున్నాం, అందుకే మేము గ్యారంటీకి చెప్తున్నాం, మీరు చెప్పట్లేదు కదా.
ఉమ్.
చంద్రబాబు ప్రమా అంటే అందుకే బుద్ధా వెంకన్న చెప్పాడు పాపం, అదే అదే వేరే అయిపోయింది అనుకోండి. అందువల్ల ఇంకా రెండోది, మీరు చెప్పిన వార్త నేను కూడా చూశాను.
ఉమ్.
బెజవాడలో చాలా అన్ని హౌస్ఫుల్ అనేది బిజినెస్ బుస్ అనేది హెడ్డింగ్ పెట్టారు.
ఉమ్.
అవన్నీ లేవు, మేము విచారించాం, అన్నీ ఖాళీగా ఉన్నాయంటున్నారు. అన్నీ ఖాళీగా ఉంటాయని కానీ అన్నీ బుక్ అయి ఉంటాయని కానీ నేను అనుకోవట్లేదు. కొన్ని కొంతమంది ఆసక్తి ఉన్నవాడు బుక్ చేసుకొని ఉండొచ్చు, దానికి ఏం రాజకీయ ప్రాధాన్యత లేదు నిజానికి, హంగామా తప్ప.
అవును. ఉమ్. అంటే దీనివల్ల మా హోటల్ బిజినెస్ అంతా పడిపోయిందని చెప్పి ఆ యాజమాన్యాలు, హోటల్ యాజమాన్యాలు గగ్గోలు పెడుతున్నారట.
దాంతో ఏమని
ఏంటి ఫేక్ వార్తలు పెట్టి మా బిజినెస్ని పాడు చేస్తున్నారు, అన్నీ కా మా ఖాళీగా ఉన్నాయి, ఫుల్ అని ఎలా ప్రచారాలు చేస్తున్నారు మీరు?
వాళ్ళ ప్రకటన, వాళ్ళు విశాఖ హోటల్ అసోసియేషన్ వాళ్ళు ప్రకటన చేస్తే సరిపోతుంది కదా, మన మిత్రులే కదా, అక్కడంతా టిఫిన్ పెద్ద పెద్ద హోటల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా.
ఉమ్. అవును.